Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు ప్రగతి నగర్ మెయిన్ రోడ్కి చాలా నియర్ బై ఒక మనకి two B H K resale flat ఒకటి సేల్కి వచ్చిందండి. లెవెన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి, పదకొండు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అండి మనకి. ఇది ల్యాండ్ షేర్ వచ్చేసి ముప్పై ఆరు గజాలు వస్తుందండి. యూడిఎస్ మనకు థర్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది జేఎన్టీయూ కానీ కేపీహెచ్బి మెట్రో కానీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. ప్రగతి నగర్ మెయిన్ రోడ్ అండి, అలిప్ సర్కిల్కి నియర్ బై ఉంటుంది. మనం ఫార్మసీ వెనకాల ఉంటుందండి ఎగ్జాక్ట్గా. ఇది ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ వస్తాయండి మనకి. ఇది వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మనకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. మనకి చూడొచ్చు, మీకు ఇంటీరియర్ కానీ ఫాల్ సీలింగ్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి. ఇంటీరియర్ కాస్ట్ మనకు ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్ అవుతుంది, అది కూడా ఇంక్లూడ్ చేసి ఇస్తున్నారు దాంట్లోనే. మొత్తం అరవై నాలుగు లక్షలు చెప్తున్నారండి మనకి, ఆల్మోస్ట్ ఫిక్స్డ్ ప్రైస్ ఇది. డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చాను, ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఓనర్ కాల్ చేయొచ్చండి. మీరు మీరు చూస్తుంది పూజ రూమ్ అండి. పూజ రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేషియస్ ఉంటుందండి. లెవెన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ కాబట్టి చాలా బాగుంటుంది. మనకు ల్యాండ్ షేర్ కూడా బాగా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంటుంది, Manjeera water, bore water, watchman room, generator, C C camera, power backup అన్నీ ఉన్నాయండి మనకి. ఇది వచ్చేసి వాష్ ఏరియా మీరు చూస్తుంది. ఇక్కడ మనకు ప్రగతి నగర్ అంటే మనకు హాస్పిటల్స్ నుంచి షాపింగ్ మాల్కి అన్నీ ఉంటాయండి. మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే చాలా దొరికేస్తాయి మనకి. చూడొచ్చు, మీకు చాలా బాగుంటుందండి. సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారండి. అర్జెంట్ సేల్ ఇది. ఓనర్లకు చాలా అర్జెంట్ ఉండి సేల్ పెట్టారండి ఇది. ఓనర్ నెంబర్ ఇచ్చాం కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ చేసి కనుక్కోవచ్చు. మీ దగ్గర కూడా ఏదైనా property ప్రమోషన్కున్నా కూడా మనకి కింద ఇచ్చిన nine eight four triple eight zero four three eight నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా మేము వచ్చి షూట్ చేస్తామండి. కేవలం టూ థౌజండ్ మాత్రమే ఛార్జ్ చేస్తాం. మంచి రెస్పాన్స్ వస్తుందండి. తొందరగా మీ property సెల్ అయిపోతుంది. మన మన ఛానల్ కూడా తొందరగా సెల్ అయిపోతున్నాయి అన్ని properties. తప్పకుండా ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఫేస్బుక్లో కూడా, ఫేస్బుక్ ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి మన ఛానల్ని. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి మన ఛానల్ తరపున వెళ్తే మాత్రం. ఇది వచ్చేసి మనకి బాల్కనీ కానీ వాష్ ఏరియా కానీ ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఇంటీరియర్ వర్క్ కూడా. ఇందులో పూజ రూమ్ ఉంటుంది, అన్నీ వచ్చేసినాయండి మనకి దీంట్లో. ఇక్కడ నుంచి మెట్రోకి ఫైవ్ కిలోమీటర్ కాబట్టి ఎవరైనా ఎంప్లాయీస్ అయినా కూడా ఈజీగా ఉండ ఈజీగా ప్రిఫర్ చేయొచ్చండి. మనకు కొత్తదా ఇదే సైజులో కొత్తదానికి వెళ్తే మనకు సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అట్లా అవుతుందండి. ఇందులో మనకి ఇంటీరియర్తో పాటు వస్తుంది కాబట్టి ఇది ప్రిఫర్ చేయొచ్చు. మనకి ఎగ్జిట్ కా మనకి లోపలే ఉంటుందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనం ఫార్మసీ అండి. మీరు గూగుల్ మ్యాప్లో కొట్టినే వస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.